హలో అండి, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel SN Gold Updates. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో వెండి మరియు బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు మార్పులు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. గత 3 రోజులుగా మళ్ళీ భారీగా బంగారం ధర పెరుగుతూ వస్తుంది. మళ్ళీ ఈరోజు కూడా స్వల్పంగా పెరిగిందండి. ఇది పసిడి ప్రియులకు బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. రానున్న కాలంలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉంటాయో వేచి చూడాల్సిందే తప్పదు. సో ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధర తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. తద్వారా ప్రతిరోజు మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ పొందొచ్చు. ఫ్రెండ్స్, మీరు చేసే ఒక్క లైక్, షేర్, కామెంట్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి, లేకపోతే డిస్కరేజింగ్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం రేటు ఏ విధంగా సేల్ అవుతుందో చూసేద్దాం. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 10 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 71,120 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 7,120 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 100 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 77,680 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర కూడా అంతే, 100 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 58,270 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, వెండి ధర కూడా అదే తరహాలో ఒకరోజు పెరుగుతుంది, ఒకరోజు తగ్గుతుంది. ఈ రోజు 1 కేజీ సిల్వర్ ధర వచ్చేసి 1,00,900 రూపాయలకి సేల్ అవుతుంది ఈ రోజు మార్కెట్లో.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను కామెంట్స్లో రిప్లై ఇస్తాను.
నిన్నటికి ఈ రోజుకు 100 రూపాయలు తగ్గింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి.
ధరలు ఎలాంటి మార్పు ఉన్నా నేను చెప్పేస్తాను. Thanks for watching అండి.
Thanks for watching అండి.
Bye, take care.
బాయ్.